ఈ పుట్టిన రాజకీయాలలో ఈ చెప్పిన రాజకీయాలలో ఒక మహిళ ఇంత గొప్ప స్థానం ఏర్పాటు చేస్తుందంటే అంత ఆశామాషిగా చేసుకోలేదు ఎన్నో అవమానాలను ఎదిరించాడు ఎన్నో అడంటలను తొలగించుకున్నారు ఎంతో బాధను దిగుమితున్నారు కానది గొప్పలు వచ్చినా గొంతు రాసుకున్నా గొంతు మార్పు వచ్చినా కాదు కాదు నా తెలుగుదేశం జెండా ఎగిరే వరకు నేను శ్రమిస్తానని చెప్పి మా ఏం చె పుట్టిందా ముందు చేస్తాము తెలుగుదేశం పార్టీ పుట్టింది శ్రామణిడి చెమట ఎన్నికల్లో సరిగ్ గుర్తుపోయి మీ విలువైన నేర్ గేయించి అత్యధిక మెయిన్ కర్మ దాన్ని గెలిపించాలని ప్రార్థిస్తూ కడప ఆశ జ్యోతి మాధవరెడ్డి గారు మాట్లాడుతున్నాను నేను మీ అభ్యర్థి గారు మోదీ ఎన్డిఏ ప్రభుత్వ అభ్యర్థిగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను నాకు ఐదు రోజులు ఉన్నాయి ఎలక్షన్ రేపు వచ్చి సోమవారమే రెండు గంటల జన్మ ఓట్లకు పోవాల్సి ఉంటుంది ఓటు ఇవ్వాల్సి ఉంటుంది ఓటు ఇవ్వాలా కంపల్సరీ మీకు ఎవరికి ఓటు వేస్తావు ఎందుకు ఇవ్వాలని అనుకుంటే ముందు ముఖ్యంగా నేను చెప్తా ఉంది అవి ఓట్లకు పోవాలా ఓటు ఇవ్వాలా కలప నియోజకవర్గంలో గత నాలుగైదు రకాలుగా నేను ఒకటి తరలి పరిశీలించి చెప్తున్నాను మనం ఓటుకి వెళ్ళకుండా ప్రశ్నించే హక్కు మనకు లేదు ఈ ప్రభుత్వం ఇలా చేసింది ఈ రాజకీయ నాయకుడు ఇలా చేశాను నాకు ఈ కావలేదు నాకు ఈ రోజు లేదు అని ప్రశ్నించాలనుకుంటే ఫస్ట్ మనం చేయాల్సింది మనము ఓటేయ్యాల ఓ రోజు బాగా స్థలం వచ్చిందిలే ఇంక పండుతున్నాము ఇంక పని చేస్తున్నాం ఇంకో పని చేస్తున్నాం ఇలా ఆడపిల్లలు సినిమా పోతారు ఆ పిల్లలు క్రికెట్ మ్యాచ్లు పెట్టుకుంటారు నాన్న వాళ్ళు క్రికెట్ మ్యాచ్ పెట్టుకుంటారు అమ్మాయిలు ఎలాంటి అందరిపోతుంటారు మానే ఒక్క రోజు మీకు ఎన్ని ఒక్కరోజు ఇప్పుడు మే పద్నాడో తేదీ నోటు ఎందుకు మన్నిపోతున్నాయి ఎట్లా మన్నిపోతున్నాయంటే ఒక్కరోజు ఒక్కరోజు మీరు ఎండలు ధరించి ఓటీ ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ఇందరికి ఓటేస్తారో ఆ సభలు పెట్టి ఇతను గెలిచి మీకోసం పనిచేసే విధంగా ఉంటారు ఇవి ఓటే లేకపోతే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్న పెట్టుకొని వాళ్ళు మనకి సరైన సహకరించాల్సిన అవసరం ఆయన పెట్టుకొని ఆయన ఎవరలేదు ఈరోజు కడపలో శివాల ప్రాంతాల్లో దగ్గర దగ్గర అరవై పర్సెంట్ ప్రజలకి ఇది ఎమ్మెల్యే ఎవరికి వెళ్తున్నారో తెలియదు ఇది వాస్తవం ఈరోజు ఎనిమిది నెలల నుంచి ప్రతి ఒక్క గడపకెళ్తా ఓటుకు పది నుంచి పన్నెండు గంటలు ఎండానకాలు ఇవ్వాలనుకున్నా తిరిగాను ఎంతో మంది నా దగ్గరకు వచ్చి నాకు ఇది లేవు అది లేవు అంటాను కొంత ప్రధాన కొంతమంది అంటే మాకేం చేసాను కొంతమంది అంటే ఇంకొంతమంది గారు జగన్ మా ఎమ్మెల్యే అంటారు చివరికి నా ఎమ్మెల్యే ఎవరంటే పరిస్థితి ఇంత ముగ్గురే అందరి బాధ అందరూ కొంతమంది అంటే రామ ప్రదాదం తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు ఈ ఎమ్మెల్యే అని పుట్టిన రామ मंज़ा मुंह माना बोलियो एक दिन लाख से ज़्यादा बंपर वाला मन्नू मिलता हैं दिन लाख से ज़्यादा मन्नू के वाले दिन लाख रुपये